తెలంగాణలో మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అన్నటువంటిది డిసెంబర్ 9th రోజున ప్రభుత్వం మహాలక్ష్మి అంటూ మహిళలకి ఒక వరంలాగా ప్రకటించింది. అయితే అప్పటి నుంచి మనందరికీ తెలుసు ఫ్రీ జర్నీని ఎట్లా యూజ్ చేస్తున్నారు అండ్ దాని అబ్జర్వేషన్ కంప్లీట్లీ ఒక 15 రోజుల పాటు ఉండబోతోంది అని రవాణా శాఖ కావచ్చు, లేదంటే ఆర్టీసీ ఎండి ఎవరైతే ఉన్నారో సజ్జనార్ కూడా కంప్లీట్గా మేము ఒక అబ్జర్వేషన్ అండ్ దాని రిపోర్ట్ ఎవ్రీథింగ్ తీసుకున్న తర్వాత ఎట్లాంటి డిసిషన్స్ తీసుకోవాలి, మరి నియమ నిబంధనల్లో ఏమైనా మార్పులు చేర్పులు చేయాలా, ఇట్లాంటి విషయాలు కూడా మాట్లాడిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇది ఫ్రీ బస్ జర్నీకి సంబంధించిన బిగ్ డే అప్డేట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఫ్రీ బస్ జర్నీ ద్వారా మనందరికీ తెలుసు ఆర్టీసీ కార్పొరేషన్గా ఉన్నప్పుడు చాలా మిగతావి కూడా ప్రైవేట్ బస్సెస్ కూడా చాలా పెద్ద ఎత్తున నడుస్తున్నాయి. అందులో భాగంగా ప్రైవేట్ బస్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక రకంగా ఆర్టీసీకి షాక్ ఇచ్చారు అని చెప్పొచ్చు, లేదంటే ప్రభుత్వానికి ఒక షాకింగ్ న్యూస్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఒక అల్టిమేటం జారీ చేశారు. ఈ నెల 5 వరకు మేము అల్టిమేటం ఇస్తున్నాం. ఎందుకు అనంటే ఫ్రీ బస్ జర్నీ ద్వారా విపరీతంగా రద్దీ పెరిగింది, బస్సుల మీద ఫుడ్ జర్నీ చేస్తూ ఉన్నారు, డేంజరస్గా ఎంత చెప్పినా వినకుండా బస్ కెపాసిటీ కంటే డబుల్ త్రిబుల్ కూడా ఎక్కుతున్నారు మహిళలు. ఎక్కడ కూడా మేము నియంత్రించిన వాళ్ళు ఆగట్లేదు. మా బస్సు కేవలం 15 రోజులైంది ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసి, కానీ మా బస్సుల పరిస్థితి చాలా దారుణంగా తయారైపోయింది. మాకు ఇస్తున్నటువంటి పేమెంట్స్ అలాగే ఉన్నాయి, కానీ ఇట్లా ఫ్రీ బస్ జర్నీ తర్వాత కంప్లీట్గా ఆ రష్ అంతా పెరిగింది, డబుల్ త్రిబుల్ కెపాసిటీతోని బస్ అంతా ఫుల్ అయి వెళ్తోంది. అండ్ ఎవరినన్నా ఎక్కద్దు ఆర్ మీరు నెక్స్ట్ బస్లో రండి అంటే వినే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే మహిళలు వారించి మరీ ఎక్కుతున్నారట. ఫ్రీ బస్ జర్నీ గవర్నమెంట్ ఇచ్చింది, మీకెందుకు, మేము ఎక్కుతామన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తున్నారట. దానివల్ల మా బస్సెస్ అన్నీ పాడైపోతున్నాయి, కంప్లీట్లీ షెడ్లకు వెళ్ళే పరిస్థితి మా బస్సులకు వచ్చింది అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఈ విషయాన్ని ఫ్రీ బస్ జర్నీ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో బస్ ఓనర్స్ ఎవరైతే, ప్రైవేట్ బస్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు, ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారి దృష్టికి తీసుకువెళ్లారు. మేము చూస్తున్నాం, దీనికి సంబంధించి పూర్తిగా ఒక నివేదిక తయారు చేస్తున్నాం, దానికి తగ్గట్టుగా మేము గవర్నమెంట్తో కూడా మాట్లాడబోతున్నాం అన్నటువంటి విషయాన్ని ప్రైవేట్ బస్ ఓనర్స్కి కూడా చెప్తున్నారట. కానీ ఇప్పుడు వాళ్ళు వినే పరిస్థితి లేదు. ఎందుకంటే రాబోయేది పండుగల సీజన్, సంక్రాంతికి సంబంధించిన పండుగ రాబోతోంది. చాలామంది సెలవుల కోసం బస్సులు ఎక్కి వెళ్తూ ఉంటారు కాబట్టి ఆ కెపాసిటీ ఇంకా దారుణంగా ఉండబోతోంది, బస్సులో ఎక్కించుకోలేని పరిస్థితి, మా బస్సెస్ చాలా ఘోరమైన సిచ్యువేషన్స్కి వెళ్ళిపోయాయి. ఎందుకంటే అవి నెక్స్ట్ ఇంకా షెడ్లోకి వెళ్ళే పరిస్థితి వచ్చింది. కెపాసిటీకి మించి ప్రయాణికులు ఎక్కుతున్నారు, లేడీస్ని ఎక్కడ కూడా కాదనలేకపోతున్నాం, మాకు చాలా ఇబ్బంది ఉంది, పట్టించుకోండి అన్న విషయాన్ని చాలా రోజులుగా చెప్తున్నాం. అయినా సరే ప్రభుత్వం మరి ఇంకా కూడా ఎట్లాంటి విషయాన్ని చెప్పట్లేదు. కాబట్టి ఇంకా అల్టిమేటం ఇస్తున్నాం. అంటే ఈ నెల 5వ తారీఖు, అంటే ఎగ్జాక్ట్లీ ఇంకో 2 రోజుల తర్వాత కానీ మాకు స్పష్టత ఇవ్వకపోతే, ఫ్రీ బస్ జర్నీకి సంబంధించిన స్పష్టత ఇవ్వకపోతే మేమైతే సమ్మెకు దిగబోతున్నాం, ఒక అల్టిమేటం అయితే జారీ చేస్తున్నాం. ఇలా అయితే మేము ప్రైవేట్ బస్సెస్ ఓనర్స్ ఎవరైతే ఉన్నామో మా బస్సుల పరిస్థితి దారుణంగా ఉంది, మేమేదో సంపాదించడానికి కాదు కొంత సేవ చేయడానికే మేము ఈ దీంట్లోకి వచ్చాం, కానీ మా బస్సులు మాత్రం షెడ్లోకి వెళ్ళే పరిస్థితి వచ్చింది, మమ్మల్ని పట్టించుకోండి అంటూ విన్నవించే పరిస్థితి ఇప్పుడు మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఎప్పుడైతే ఫ్రీ బస్ జర్నీ అన్నటువంటి పథకాన్ని ప్రవేశపెట్టారో అప్పటి నుంచి కూడా చాలామంది మహిళలు పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో బస్సులో జర్నీ చేస్తున్నారు. అండ్ దీని పర్యవసానాలు కూడా మనం చూసాం. అంటే చాలామంది ఆటో డ్రైవర్స్ మా గిరాకీ తగ్గిపోయింది అన్నటువంటి విషయాన్ని చెప్పినటువంటిది. అండ్ వాళ్ళ తర్వాత వాళ్ళు కంప్లీట్ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి విన్నవించుకున్నారు, ఇట్లయితే కష్టం, ఫ్రీ బస్ జర్నీ ద్వారా మేము నష్టపోతున్నాం, మా ఫ్యామిలీ రోడ్డు మీద పడిపోయింది అన్నటువంటి విషయాన్ని చెప్పినటువంటి సిచ్యువేషన్. సో ఇవన్నీ కూడా ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి మరి గవర్నమెంట్ ఏం చేయబోతోంది? ఇప్పుడు ప్రైవేట్ బస్ ఓనర్స్ అల్టిమేటం ఇచ్చారు, ఎందుకంటే మా బస్సులో ఇట్లాంటి జర్నీస్ చేస్తే చాలా కష్టం, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది, అప్పుడు ఎవరు బాధ్యులు అన్నటువంటి ప్రశ్న కూడా లేవనెత్తున్నారు. ఇంకోవైపేమో ఆటో డ్రైవర్స్ అసంతృప్తిగా ఉన్నారు. ఇంకా చాలామంది మీమ్స్ వస్తున్నాయి దీనిపైన, అసలు అనవసరంగా కూడా జర్నీ చేస్తున్నారు అన్నటువంటి విషయాన్ని ఒకటి. అండ్ దాని తర్వాత మగవాళ్ళైతే మేము టికెట్ కొని డబ్బులు పెట్టి నిల్చోవాల్సిన పరిస్థితి వచ్చింది, స్పెషల్గా ఓన్లీ లేడీస్ బస్సెస్ నడపండి అన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు. సో అంటే అనవసరంగా చాలా ఎక్కువగా కూడా జర్నీ చేస్తున్నారు, దయచేసి అర్థం చేసుకోండి అన్నటువంటి మాటను కూడా చాలామంది రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి మరి గవర్నమెంట్ దీన్ని ఎట్లా అడ్రస్ చేయబోతోంది, దీన్ని ఎట్లా సాల్వ్ చేయబోతోంది అని ఆలోచించాల్సిన విషయం కనిపిస్తోంది. ఎందుకంటే బస్సులో ఫ్రీ జర్నీపై అద్దె బస్సుల ఓనర్స్ ఒక రకంగా ఆందోళన వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్ ఉంది. ఈ నెల 5 నుంచి మేము సమ్మెకు దిగబోతున్నాం, ఖచ్చితంగా మేము ఏవైతే అడుగుతున్నామో అంటే కెపాసిటీకి మించి ఎక్కుతున్నారు, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది, మా బస్సులు షెడ్లకు వెళ్ళే పరిస్థితి వచ్చింది అన్నటువంటి మాటను చాలా స్పష్టంగా చెప్తున్నారు. గవర్నమెంట్కి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో రద్దీ కారణంగా బస్సులు పాడవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎక్కువ మంది ఎక్కడంతో ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఉచిత బస్సు స్కీమ్ విషయంలో నిర్ణయం తీసుకోవాలి. అంటే ఈ ఉచిత బస్సు జర్నీ ఏదైతే ఉందో మరి ఆర్టీసీ, ఓన్లీ ఆర్టీసీకి సంబంధించిన బస్సెస్కి మాత్రమే వర్తింపజేయబోతున్నారా, ఈ ప్రైవేట్ బస్సులకు ఉండదని చెప్పబోతున్నారా? మరి దీనికి సొల్యూషన్ ఏంటి అనేది ఆలోచించాలి అని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. సో సంక్రాంతి ముందు ఇట్లాంటి బస్ ఓనర్స్ ఒకవేళ అల్టిమేటం ఇచ్చారు కాబట్టి మరి గవర్నమెంట్ ఎట్లాంటి డిసిషన్ తీసుకోవచ్చు? ఎందుకంటే సంక్రాంతికి సంబంధించి రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ బస్సులు సరిపోవట్లేదు అన్న మాట వినిపిస్తోంది. మొన్ననే 1050 బస్సులు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది, స్టార్ట్ చేసింది. అయినా కూడా సరిపోలేని సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఇంకా ఫర్దర్గా కూడా మేము బస్సులు పెంచుతామన్న ప్రామిస్ చేసింది ప్రభుత్వం. కానీ ఇప్పుడైతే ఎవరైతే ప్రైవేట్ బస్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళైతే గవర్నమెంట్కి ఒక అల్టిమేటం ఇచ్చారు. మాకు ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవి సాల్వ్ చేయండి, దాని తర్వాతనే మేము నడిపిస్తాము అన్నటువంటి మాటను స్పష్టం చేస్తున్నారు. మరి ఫ్రీ బస్ జర్నీపై ఏమైనా రివ్యూ చేయబోతోందా సర్కార్? మరి ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి, ప్రాక్టికల్గా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. రవాణా శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, లేదంటే గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఎందుకంటే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పథకం ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేయడానికి లేదు. ఎందుకంటే లేడీస్ చాలా ఆదరించినటువంటి పథకం ఇది. ఇంకా 6 ప్రామిసెస్కి సంబంధించిన అప్లికేషన్స్ ఒకవైపు తీసుకుంటూనే ఉన్నారు. ఆదిలోనే హంసపాదం లాగా డెఫినెట్లీ గవర్నమెంట్ అయితే చూడదు, పట్టించుకోకుండా ఉండకుండానైతే ఉండదు డెఫినెట్లీ. ఎందుకంటే అంత పెద్ద ఎత్తున ఆదరణ లభించింది లేడీస్ నుంచి, గవర్నమెంట్కి మంచి పేరు కూడా వచ్చింది కాబట్టి ఈ పథకం నుంచి వెనక వెళ్ళే ఛాన్సెస్ ఎట్టి పరిస్థితుల్లో లేవు. కానీ ఇప్పుడు రేజ్ అవుతున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో మరి గవర్నమెంట్ ఎట్లా అడ్రస్ చేయబోతోంది? ఫ్రీ బస్ జర్నీ దానికి సంబంధించి ఇంకా ఏమన్నా నిబంధనలు పెట్టబోతుందా? నిజంగానే అందరికీ కాకుండా ఎవరైతే అఫోర్డ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు టికెట్ పెట్టబోతోందా, లేదంటే ఫ్రీ బస్ జర్నీలో ఇంకేమైనా మార్పులు చేర్పులు చేయబోతోందా? ఇవన్నీ అల్టిమేటమ్స్ వస్తున్నాయి.